ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు పెద్దలు, గౌరవనీయులు, ఆంధ్రప్రదేశ్ నవ్యాంధ్ర నిర్మాత, 75 ఏళ్ల నవ యువకుడు, ఆయన జన్మదిన సందర్భంగా ఈరోజు గొప్ప మారుతి నాయుడు ఆదోనిలో ఒక గొప్ప నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏంటంటే మట్టిలో మాణిక్యాలని కొన్ని ఉంటాయి. ఆ మట్టిలో మాణిక్యమే నానాత్నానల్లి గ్రామంలో జన్మించిన మన రాఘవేంద్ర అనే ఒక దళిత కుటుంబం నుంచి వచ్చిన పేద విద్యార్థి. ఈ విద్యార్థి అసలు ఇన్ని రోజులు ఎమ్మిగనూరులో చదువు, ఇంటర్ అక్కడ పూర్తి చేసుకోవడం జరిగింది. ఇలాంటి విద్యార్థికి నిజంగా 953 మార్కులు రావడం అనేది, మన 958 మార్కులు రావడం అనేది మన ఆదోనికే గర్వకారణం. రాష్ట్రంలోనే మన ఆదోని పేరు ప్రఖ్యాతులు పెంచారని చెప్పి తెలియజేస్తున్నాం. మనం రాజకీయంగా ఎన్నో డబ్బులు ఖర్చు చేస్తుంటాం. అలాగే ఎన్నో ఏం చేసినా ఒకటి ఇలాంటి పేద విద్యార్థులు పైకి తీసుకురావడంలో ఉన్నంత ఆనందం ఏది చేసినా రాదని చెప్పి మా మారుతి నాయుడు గారు ఈరోజు అది దానికి నిర్వచనంగా నారా లోకేష్ గారి స్ఫూర్తితో దాన్ని ఈరోజు రుజువు చేశాడు. కాబట్టి నానాత్పల్లి గ్రామస్తుల సమక్షంలో ఈరోజు రాఘవేంద్ర ఉన్నత చదువుల కోసం ఆయనకు ఆర్థికంగా సాయం చేస్తూ, అదేవిధంగా ప్రభుత్వం తరపున కూడా ఈయన గురించి, రాఘవేంద్ర గురించి కూడా నారా లోకేష్ గారి దృష్టికి అప్డేట్ తీసుకెళ్లి ఆ అబ్బాయి ఉన్నత చదువుల కోసం అటు ప్రభుత్వంతో అయితేనేమి, అలాగే ఇటు మారుతినాయుడుతోనేమి సహాయ సహకారాలు అందించి అబ్బాయిని ఉన్నత చదువుల కోసం ఇంకా ఎదగాలని చెప్పి, ఆ అబ్బాయి కూడా బాగా కష్టపడి చదువుకొని ఆ గ్రామానికి, అలాగే మన ఆదోని పట్టణానికి, అలాగే ఇంకా ఎంతో పేరు ప్రఖ్యాతులు తెచ్చి భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు ఎదగాలని చెప్పి కోరుకుంటున్నాం. ఆదోని నియోజకవర్గంలో ఇలాంటి విద్యార్థులు చాలా మంది ఉన్నారు. దయచేసి దాతలు ఎక్కడో ఎన్నో ఖర్చులు చేస్తుంటాం మనం, బ్యానర్ల రూపంలో అయితేనే, ఇంకో రూపంలో అయితేనే, ఇంకో రూపంలో అయితే. చదువు ఎవరైనా చదువుకోవాలని చాలా మందికి ఉంటుంది. కాకపోతే వాళ్ళకి ఆర్థిక స్తోమత ఉండదు. మంచి కాలేజీలో చదవాలని చెప్పి కోరుకుంటారు. కాబట్టి మన ఆదోని నియోజకవర్గంలో రాజకీయ నాయకులు అయితేనేమి, ప్రముఖ పారిశ్రామికవేత్తలేమి, చాలా మంది డబ్బున్న వారు ఉన్నారు. కాబట్టి దయచేసి అందరూ కోరేది ఏమంటే, ప్రతి ఒక్కరు కూడా మారుతి నాయుడు గారిని ఇన్స్పిరేషన్ తీసుకొని మీరు కూడా అందరూ ముందుకు రండి. ఇలాంటి వారిని ప్రోత్సహించండి. ఇలాంటి వారిని ప్రోత్సహించే మన ఆదోని ఇంకా ఇంకా అభివృద్ధి అవుతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా దాతలు ఇలాంటి విద్యార్థులకు అండగా నిలబడాలని చెప్పి నేను కోరుతున్నాను. నా పేరు వెంకటేష్ చౌదరి, తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి, ఆదోని.
ఈ అబ్బాయి రాఘవేంద్ర అనే అబ్బాయి సోషల్ మీడియాలో నేను సోషల్ మీడియాలో చూసా, స్టేట్ ఫస్ట్ ర్యాంక్ అని చెప్పేసి 958 మార్క్స్ వచ్చాయి, స్టేట్ ఫస్ట్ ర్యాంక్ అని చెప్పేసి. దాన్ని మేము ఎంక్వైరీ చేస్తే, నారా లోకేష్ అన్న టీంతో కూడా ఎంక్వైరీ చేస్తే, అవును ఇలా వచ్చింది, అన్న కూడా సహకారం అందిస్తారని చెప్పేసి అన్నారు. దాన్ని నేను ఇన్స్పిరేషన్ తీసుకొని ఆ అబ్బాయి కోసం, ఆ అబ్బాయి ఉన్నత చదువులు చదవడానికి కోసం నా వంతు సహకారం చేస్తానని చెప్పేసి మాట ఇచ్చాను. ఇలాగా అన్న దృష్టికి కూడా నేను తీసుకెళ్ళి ఈ అబ్బాయికి ఇంకా సీట్ కూడా బీఎస్సీ అగ్రికల్చర్ కావాలంటారు, అది కూడా నేను రావడానికి ట్రై చేస్తాను. Thank you.